నమస్తే, welcome to T V triple nine news. Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గం సంజామల మండలం పేరుసోముల గ్రామంలో పురాతన శివుని గుడి బయటపడింది. గ్రామంలోని కోట వీధిలో ఉన్న మద్దిలేటి ఇంటి ముందు గండి ఏర్పడింది. ఏమిటా అని స్థానికులు పరిశీలించగా ఆ ఇంటి కింద పురాతన శివాలయం బయటపడింది. దీంతో స్థానికులు పెద్ద ఎత్తున శివాలయం చూసేందుకు తరలి వస్తున్నారు. ఇప్పుడు ఆ శివునికి పూజలు చేయటం కోసం పేరు సోముల గ్రామస్తుల సమక్షంలో బేస్తా మద్దిలేటి శివాలయానికి పూడికతీత తీసి దారి ఏర్పాటు చేశారు. శివాలయం గుడికి ప్రక్కనే పెద్ద కోనేరు ఉన్న ఆనవాళ్లు ఉన్నట్లు స్థానికులు అంటున్నారు. తెలుగు సంవత్సర ఉగాది రానున్న సందర్భంలో ఈ శివాలయంలో పూజలు చేసుకోవటం ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఏంటి
ఎవరు పీకిండేది?
అంటే గవర్నమెంట్ వచ్చి చెప్పిపోయినారేమో కదా,
అర్జీ పెట్టింటారు.
ఎటు దిగినారు తల్లి?
ఏం ఇప్పుడు తీయడం ఇది?
మా పిల్లలు
గడ్డకు రావాలా ఏడందో ఎంకతో అని చూడాలని
వెళ్తురు ఉందక్క లోపల? కాదు, వెళ్తురు.
లైట్ వేసుకోవాలా?
అరే నవి, అరే
उनका भैया का अरे कहीं गुरे निमान से पीछे कहीं कहते घर में क्या हां निमान
లైట్ ఉంది కదా, పోనా లోపలికి.
ఇదెల్లా ఎత్తిపోయాల, ఎత్తిపోసి
ఆవంజర్ కట్టి రాది టీ షర్టు.
ఆ పెద్దమ్మ ఎవరు ఇది?
ఏంటి అన్ని కల్లోకి వచ్చా అంటారు రోజు అని వచ్చా.
ఏ చెప్పులు తీసుకో.
మాకు తెలుసు చూడు, నేనే తెచ్చుకుందును పండగ పూట ఏమి
ఆల్రెడీ ఉదయం అంటించా లోపల.
ఉదిగడ్డ కమాలు ఇచ్చినాడు.
ఆ ఆంజీ అంటించాడు వచ్చి బాబు వచ్చా టెంకాయ కూడా కొట్టాడు.
మరి ఏం కాదు మరి.
కారా
ఉంది అన్నంది అసిన నిజంగా చలి బలంది అనుకో. ఎట్టండాడో చూడు. మన శివాలయం అంత ఎంత కాడికి ఆడందిలే గుడి లోపల పాత గుడి కాబట్టి ఇది బలగనొచ్చింది. ఆ కట్టుకం అయితే ఎంత బాగుందని బలంది, కట్టుకం బాగుంది. ఆ ఆ రాళ్ళు మళ్ళా ఎప్పుడు పెట్టలేములే.
ఈడనే బాగానే అక్కడ రాయి కమాని దానికి
గమగిస్తుంది.
అందుకల్లా చెయ్యి.
దిగుపో.